ఒక్కసారిగా తేల్చుకుందాం రా అంటూ సవాల్. పరపతి ఉన్నా సరే ప్రజానాయకుడివే అయితే మల్కాజిగిరిలో పోటీ పడదాం. సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కమిటీ సవాల్. నువ్వు సీఎం, ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చెయ్యి, నేను కూడా చేస్తా. మాకు ఒక్క సీటు రాదంటావా? నీ సిట్టింగ్ స్థానంలోనే పోటీ పడదాం. రేవంత్ది పేమెంట్ కోటా, డబ్బులతోనే పీసీసీ, సీఎం పదవులు వచ్చాయి. గెలిస్తేనే మగాడంటారా? కొడంగల్లో ఓడిపోయినప్పుడు కాదా? అయితే చేతనైతే లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలోగా 2 లక్షల రుణమాఫీ, ఇతర హామీలు అమలు చేయి. మేడిగడ్డ వద్ద దిద్దుబాటు చర్యలు చేపట్టిన రైతులకు మీరేందయ్యా చూడాలని సూచన. ఢిల్లీకి కప్పం కట్టేందుకు బ్యాగులు మోసేందుకు కూడా బిల్డర్లను బెదిరిస్తున్నారని ఆరోపణ. మేడిగడ్డపై ఎన్డీఎస్ఏ నివేదిక రాజకీయ ప్రేరేపిత వ్యాఖ్యని ఈయనైతే చేశారు. సో మొత్తం మీద చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డికి ఘాటుగా సమాధానం అయితే ఇచ్చారన్నమాట ఈయన. సో తేల్చుకుందాం రా, నీది రాజీనామా చేయి, నీ పదవిని, నీ ప్లేస్ నుంచే పోటీ చేద్దాం ఇద్దరం కలిసి, ఎవరు గెలుస్తారో చెప్పేసి ఈయనైతే తేల్చుకుందాం రా అని చెప్పేసి అన్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.